యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి సామెతల గ్రంథం 18వ అధ్యాయం 21వ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. జీవ మరణములు నాలుక వశం, దాని యందు ప్రీతిపడువారు దాని ఫలం తిందురు. జీవమును మరణమును దేవుడు మన నాలుక వశంలోనే ఉంచారు. మనం ఏ ఫలం కావాలని ఆశిస్తే ఆ ఫలం తింటాం. అది జీవమా మరణమా అనేది మన వశంలోనే ఉంది. ఈ లోకంలో మనం అనారోగ్యాలు, అవమానాలు, దరిద్రము అనుభవించని అవసరం లేదు. దేవుడు కొన్ని కారణాల వల్ల వాటిని మన జీవితాల్లోనికి అనుమతించి ఉండవచ్చు. అయితే వాటిని మన నాలుకతోనే గద్దించి వాటిని జయించి దేవుడిచ్చు బహుమానాలను పొందుకోవచ్చు. ప్రకటన గ్రంథంలో ఉంటుంది జయించు వారికి ఇచ్చు బహుమానాలు. ఆయన సమృద్ధి జీవం ఈ లోకంలో పరలోకంలో రెండు చోట్ల ఇవ్వటానికి ఈ లోకానికి వచ్చి సిలువలో బలియాగమయ్యారు. ఇది మనం ఉపమానం ద్వారా తెలుసుకుందాం. మార్త దేవుని యందు భయభక్తులు, మంచి విశ్వాసం కలిగిన యువతి, మంచి ప్రేమించే భర్త, ముద్దులొలికే ఇద్దరు పిల్లలు, ఏ లోటు లేకుండా ఆనందంగా జీవిస్తూ ఉంటుంది. ఒకసారి ఆమెకు హెల్త్ బాలేదని హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోగా డాక్టర్స్ అన్ని టెస్టులు చేసి ఆమెకు ఓవేరియన్ క్యాన్సర్ అని చెప్పి ట్రీట్మెంట్ చేయించుకోవాలి, మొదట కొన్ని కీమోలు ఇచ్చిన తర్వాత సర్జరీ చేయాలి, తర్వాత కొన్ని కీమోలు ఇవ్వాలి అని చెప్తారు. అది విని కుంగిపోయిన మార్త ట్రీట్మెంట్ చేయించుకుంటూ, సరే ఈ లోకంలో ఈ కష్టాలు పడినా పరలోకంలో నాకు ఎటువంటి కష్టాలు ఉండవు, ఆనందంగా యేసుప్రభు వారి వద్ద జీవించవచ్చు అని ఆలోచిస్తూ ఎటువంటి నిరీక్షణ లేక పరలోకం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ ఆ రోగం కోసం ప్రార్థించవచ్చు, జీవం ప్రవచింపవచ్చు, ఆ రోగాన్ని జయించవచ్చు అనే విషయం ఆమెకు తెలియలేదు. ఒకసారి మందిరంలో దైవజనులు జీవమరణములు మన నాలుక వశంలోనే ఉన్నాయి, మనకు వచ్చే రోగాలను గద్దించి జయించవచ్చు, సమృద్ధి కలిగి జీవించవచ్చు. మనం జయించడానికే కొన్ని సమస్యలను దేవుడు మన ముందు ఉంచుతారు. మనం భయపడి ఆ సమస్యలకు లొంగిపోకూడదు. ధైర్యంగా యేసుప్రభు వారి నామంలో ఎదిరించి, గద్దించి, జయించి సమృద్ధిని పొందుకోవచ్చు అని బోధించగా మార్తకు అప్పుడు జ్ఞానం కలిగి కీమో ఇచ్చే ప్రతిసారి ఇదే ఆఖరి కీమో కావాలి, నాకు ఎటువంటి అనారోగ్యం లేకుండా ఆరోగ్యంతో సమృద్ధి జీవం కలిగి జీవించాలి అని ప్రవచించి ప్రార్థించుకునేది. అంతే, అద్భుత రీతిగా ఆమె క్యాన్సర్ను జయించి ఆరోగ్యంతో దేవునికి గొప్ప సాక్షిగా నిలిచి తనలాగా బాధపడుతున్న వారికి బోధిస్తూ ప్రార్థించసాగింది. యోహాను సువార్త 1వ అధ్యాయం 5వ వచనంలో ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది, గాని చీకటి దానిని గ్రహింపకుండెను. దేవుని వెలుగు చీకటిలో ప్రకాశిస్తుంది, కానీ చీకటి ఆ వెలుగు లేకుండా చేయలేదు. కొన్ని చీకటి సమస్యలు మన ముందుంచితే మనలో ఉన్న వెలుగు ద్వారా వాటిని జయించి ఆ చీకటిని పారద్రోలాలి. కానీ ఆ చీకటికి లొంగిపోకూడదు. మనకు ధైర్యంగా జయించే సామర్థ్యం నేర్పడానికి కూడా దేవుడు కొన్నింటిని మన జీవితాల్లోనికి అనుమతిస్తారు. మనం ఏదైనా సమస్య వస్తే ఇది ఎందుకోసం వచ్చింది అని దేవుని వద్ద విచారణ చేస్తే ఆయన మనకు తెలుపుతారు. లాజర్ మరణించినప్పుడు యేసుప్రభు వారు లాజర్ తిరిగి లేస్తాడు అని మార్తకి చెప్తే, అవును ప్రభువా, పునరుత్థానమందు లేస్తాడు అని అంటుంది. కానీ జీవం కలిగిన దేవుడు మరణించిన వారిని సైతం లేపుతాడని గ్రహించలేకపోయింది. దేవుడు జయించడానికి వీరి ముందు సమస్యను పెడితే జ్ఞానం లేక లొంగిపోతారే, దీనిని జయించరే అని యేసు ప్రభు వారు బాధపడతారు. నా ప్రజలు జ్ఞానం లేక నశించిపోతున్నారు అని మరి ఒక చోట సెలవిస్తారు. అందుకే అనుదినం ఆయనతో సహవాసం చేస్తే ఆయన మనల్ని తన జ్ఞానంతో నింపుతారు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయనా. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. జీవ మరణాలను మా నాలుకలోనే ఉంచినందుకు వందనాలు తండ్రి. అయితే మేమందరం దానిని గుర్తించి, ఆచరించి, ప్రవచించి దాని ఫలం అనుభవించేలా మా జ్ఞానం దయచేయండి. ఈ ప్రార్థనలో పాల్గొనేవారు ఏ వ్యాధి బాధల్లో కుమిలిపోతున్నారో ప్రభువా, వారికి ధైర్యాన్ని, వాటిని జయించే సామర్థ్యాన్ని దయచేసి జయ జీవితాన్ని వారికి దయచేయండి. అన్ని రంగాలలో వారిని అభివృద్ధి పరచండి. వ్యాధి లేమిని వారి కుటుంబాల్లో నుండి తీసివేసి స్వస్థత సమృద్ధిని దయచేయండి. కదలని నిలకడగల ఆర్థిక సమృద్ధిని దయచేయండి. అన్ని కష్టాలు సమస్యల నుండి విడుదలను దయచేయండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. ప్రతిరోజు మీ కామెంట్స్ చూస్తున్నాము. మీకోసం కూడా రోజు ముమ్మారు ప్రార్థిస్తున్నాము. భయపడకండి, దిగులు పడకండి, కృంగిపోకండి. యేసుప్రభు వారు తప్పక విడుదలనిస్తారు. ఆయన మహాకృప మనతో ఎల్లప్పుడూ ఉంటుంది. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు.